ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి విధానాన్ని సాధ్యమైనంత వరకు తెలుగు రాష్ట్రాల్లో బాగా ప్రచారం చేయటం జరిగింది. ఎంతోమంది ప్రత్యక్ష ప్రసంగాలు నావి విని కానీ, టీవీల ద్వారా విని కానీ వాళ్ళ జీవనశైలిని పూర్తిగా మార్చుకుని నేను చెప్పిన విధంగా మీ ఆరోగ్యం మీ చేతుల్లో, మీ ఆరోగ్యం మీ ఇంట్లో అన్నదాన్ని నమ్మి ఆహార నియమాలను కఠినంగా ఇంట్లోనే ఫాలో అవుతూ అనేక దీర్ఘరోగాల్ని ఎన్నో లక్షల మంది ఇన్ని సంవత్సరాల్లో తగ్గించుకుని హాయిగా ఆరోగ్యంగా జీవిస్తూ ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో లక్షల మంది naturopathy ఫాలోవర్స్ తెలుగు రాష్ట్రాల్లో తయారైనప్పటికీ ఏ ఒక్క naturopathy ఫాలోవర్ కూడా ఇంట్లో ఆచరించడం కుదరని వారికి ప్రకృతి ఆశ్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఏ ఒక్క ఫాలోవర్ కూడా ప్రకృతి ఆశ్రమం పెట్టడానికి ముందుకు రాలేదు. శ్రీ మార్ని వాసుదేవరావు గారు, విజయలక్ష్మి గారు వీళ్ళిద్దరూ సుమారుగా ఒక పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల క్రితమే రాజమండ్రిలో నా ప్రసంగాలు విని, నేను రాసిన పుస్తకాలు చదివి ఇంట్లోనే ఆహార నియమాలు మార్చుకుని వాసుదేవరావు గారికి ఉన్న రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనే మొండి కీళ్ల జబ్బుని ఇంట్లోనే తగ్గించుకుని చక్కగా ఉప్పు నూనె లేని ఆహారాన్ని అప్పటి నుంచి కొనసాగిస్తూ మళ్ళీ ఆ జబ్బు లేకుండా పదిహేను ఇరవై సంవత్సరాల వయసు వెనక్కి వెళ్ళి మరి ఇప్పుడు డెబ్భై ఐదేళ్ల వయసులో కూడా ఆయన పద్దెనిమిది గంటలు పనిచేయగలుగుతారు. అంత శ్రమజీవి. అంటే ఈ విధానం ద్వారా వాళ్ళకి కొత్త జీవితం వచ్చింది. మరి ఇంత ఆరోగ్యాన్ని నాకు ప్రసాదించిన ఈ ప్రకృతి విధానానికి నేను ప్రత్యుపకారంగా ఏదైనా చెయ్యాలి అని ఒక ప్రకృతి ఆశ్రమాన్ని నిర్మిస్తే బాగుంటుందని సంకల్పించారు. సంప్రదిస్తే నేను వద్దండి, ఆల్రెడీ మేము విజయవాడలో చాలా పెద్దది పెడుతున్నాం, మళ్ళీ ఇక్కడంటే జనాలు రాకపోతే ఇబ్బంది అవుతుంది, మేము చూడలేము, మేము తీసుకోము మీరు కట్టినా అని చెప్పినా కానీ నా మాట వినకుండా నేను కట్టాలి, కట్టి తీరతాను, ఈ విధానానికి మా ప్రాంతంలో నేను అందించాలని సంకల్పంతో నాలుగు ఎకరాల విశాలమైన స్థలములో చెన్నై కలకత్తా నేషనల్ హైవేలోని ఒక రెండు ఫర్లాంగుల లోపల పొలాల మధ్యలో చక్కటి ఆనుకున్న కొండ పక్కని మంచి వాతావరణంలో ప్రకృతాశ్రమాన్ని సుమారుగా డెబ్భై పడకల ప్రకృతాశ్రమాన్ని వారు నిర్మాణం ప్రారంభించి రెండు వేల పన్నెండో సంవత్సరంలోనే దాన్ని ప్రారంభించారు. మరి ఏ ఒక్క ఫాలోవర్ రాష్ట్రంలో చేయని naturopathy ప్రకృతి ఆశ్రమాన్ని వారు స్థాపించారు. మరి దానిని ఇంకా బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, వద్దన్న ఆయన సంకల్పం అట్లా ముందుకు నడిపించింది కాబట్టి వారి తల్లిదండ్రుల పేరు మీదే ఆశ్రమాన్ని వారు స్థాపించారు. సరే, నాలుగు కోట్లు రూపాయలు పై పడి ఖర్చు పెట్టి అలా నిర్మించిన దాన్ని ఇంకా కాస్త మేం కూడా దానికి ఇంకా అభివృద్ధికి సహకరిస్తే బాగుంటుంది అని మేం తీసుకోకుండానే ఆశ్రమాన్ని వారి పేరు మీద ఆశ్రమాన్ని ఉంచి ఆ ప్రకృతి ఆశ్రమంలో చేరే సాధకుల్ని కాస్త మోటివేట్ చేయటం ద్వారా మనందరికి ఉపయోగపడే ప్రకృతి ఆశ్రమం ఇది, మనందరం సహకరిస్తే బాగుంటుందని దాతలు ముందుకొచ్చి సుమారుగా ఒక కోటి కోటిన్నర రూపాయలు ఇంకా దాతలు అట్లాంటివి ఇవ్వటం ద్వారా ఆ ప్రకృతి ఆశ్రమం ఇప్పుడు చాలా చక్కగా తయారైంది. అది ఇప్పుడు సుమారుగా పది సంవత్సరాలు పైబడి నడుస్తూ ఉంది. ఇప్పుడు చూస్తే ఆ ప్రకృతి ఆశ్రమం చాలా సుందరంగా తయారైంది అందరి సహాయంతో. మరి ఆ ప్రకృతి ఆశ్రమం ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే సామాన్యులకి, అంటే మిడిల్ క్లాస్ వారికి, లోవర్ క్లాస్ వారికి కూడా తక్కువ ఖర్చులో అన్ని సదుపాయాలనిచ్చి మంచిగా ఆరోగ్యాన్ని తీర్చిదిద్ది ఆనందంగా తిరిగి వెళ్ళేటట్టు చెయ్యాలి అని వారి సంకల్పం. మరి naturopathy ఫాలోవర్స్ అందరి తరపున, నా తరపున, ఇతర ప్రకృతి అభిమానులందరి తరపున శ్రీ మార్ని వాసుదేవరావు గారికి, వారి దంపతులకి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనందరి తరపున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేసుకుందాం ఉన్నాం. ఎందుకు అంటే ఎంతోమందికి ఆరోగ్యాలను ప్రసాదించటానికి ప్రకృతి ఆశ్రమాలు అవసరం. మరి అలాంటి బాధ్యతను మీద వేసుకుని అలాంటి ప్రకృతి ఆశ్రమాన్ని సమాజానికి అందించినందుకు naturopathy ఫాలోవర్స్ అందరూ ఎప్పుడూ రుణపడి ఉండాలి అట్లాంటి వారికి. ఎందుకంటే మంచి జీవన విధానాన్ని, ఇంటికి వెళ్ళాక ఆరోగ్యకరంగా జబ్బులు రాకుండా రక్షించుకోవటానికి ఆహార నియమాలని ఇవన్నీ నేర్పించే ఆశ్రమాలు అంటే మనుషుల్ని సంస్కరించి పంపటమే. శరీరాన్నంతా శుద్ధి చేసి ఇలా శుద్ధిగా ఇంటికి వెళ్ళాక ఉంచుకోండి, ఇలా తినండి, ఇలా త్రాగండి, ఇలా వ్యాయామాలు చేసుకోండి, ఇలా జీవించండి అని శిక్షణ ఇచ్చే ప్రకృతి ఆశ్రమం. అంచేత రాజమండ్రిలో స్థాపించిన శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమం మనందరిది, మనందరం బాగుపడాలి, తెలుగువారికి కాస్త తక్కువ రేట్లో ఎక్కువ సదుపాయాలను అందిస్తూ మంచి ఆరోగ్యాన్ని అందించాలని ఒక ప్రధాన ఉద్దేశంతో స్థాపించబడిన ప్రకృతాశ్రమం. కాబట్టి అదేదో సంపాదించటానికి కాదు, వ్యాపారం చేయటానికి కాదు, ఎంతోమందికి ఆరోగ్య సేవ చేయటానికి స్థాపించబడిన సంస్థగా ఈ ఆశ్రమం గురించి మీరు అట్లా ఆలోచిస్తూ అలాంటి చోట వెళ్ళి మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఉపయోగించుకోగలిగితే చాలా మంచిది. కానీ ఆశ్రమాన్ని కూడా చాలా చక్కగా తీర్చిదిద్దారు. అంటే చూడండి, నాలుగు ఎకరాల విశాలమైన ప్రాంగణంలో, అంటే అరవై డెబ్భై మంది ఉండే ఆశ్రమానికి నాలుగు ఎకరాల స్థలం, చుట్టుపక్కల వాతావరణం కూడా మీకు కనిపిస్తుంది కదా. ఒకవైపు చక్కటి చెట్లున్న కొండ, మరోవైపు ఎటు చూసినా సరే మూడు పక్కల పొలాలు, తోటలు, నర్సరీలు కనపడుతూ ఉంటాయి.
గ్రీనరీ, పొల్యూషన్ ఉండదు, శబ్దాలు ఉండవు. ఇక ఆశ్రమం క్యాంపస్లో చూస్తే చక్కగా సోలార్ వాటర్ ఫెసిలిటీ ఉంది, మరి అట్లాగే జనరేటర్ ఫెసిలిటీ ఉంది, మంచి వాకింగ్ ట్రాక్ ఉంది, అట్లాగే అన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, గార్డెన్స్, లాన్స్ ఎంత చక్కగా ఉన్నాయి చూస్తున్నారు కదా మీరు. అట్లాగే స్పెషల్ డైనింగ్ హాల్ విశాలంగా కూర్చోటానికి, మరి యోగాకి మెడిటేషన్ చేసుకోవటానికి కూడా స్పెషల్ హాల్ ఉంది. ఇలాంటి అన్ని రూమ్స్ కూడా చూడండి, చక్కగా విశాలంగా కట్టారు. ఇద్దరు మాత్రమే రూములో ఉండే ఫెసిలిటీ ఉంది, రూముకి ఇద్దరు. అర డజన్ మంది పది మంది ఉండే జనరల్ వార్డులు అసలు కట్టలేదు అక్కడ, ఎందుకంటే అది అసౌకర్యంగా అనిపిస్తాయి కాబట్టి. మరి ఇలాంటి సదుపాయం మీకు అక్కడ ఉంటుంది. అంచేత ఈ విధానాన్ని చక్కగా ఆచరిస్తే ఎంత బాగా దీర్ఘరోగాలు తగ్గుతాయి అంటానికి ఎగ్జాంపుల్ వారి జీవితమే. సమాజం కోసం ఒక నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఆశ్రమాన్ని నిర్మించటం అంటే వాళ్ళ జీవితంలో ఎన్ని లాభాలు ఈ ప్రకృతి విధానం ద్వారా పొందకపోతే ఇలాంటి ఆశ్రమాన్ని వాళ్ళు అంకితం చేస్తారండి సమాజానికి. అది అంచేత అనేక రకాలుగా సమస్యలు ఉన్నవారు, దీర్ఘరోగాలు ఉన్నవారు, ఇక ఏ సమస్యలు లేవు, భవిష్యత్తులో ఏ సమస్యలు లేకుండా హాయిగా శరీరాన్ని శుద్ధి చేసుకుంటూ భవిష్యత్తులో జబ్బులు రాకుండా బ్రతుకుదాం అనేవారు మరి ఇలాంటి ప్రకృతి ఆశ్రమంలో ఉండగలిగితే చాలా చక్కటి ట్రైనింగ్ మీరు పొందొచ్చు. ఇక్కడ మాత్రం ఈ ప్రకృతి ఆశ్రమంలో మీరు విజయవాడ వలె ఒకటో తేదీ పదహారో తేదీ చేరాలని మాత్రం అవసరం లేదు. మీరు ఏ రోజైనా చేరొచ్చు. అంటే మీకు కుదిరిన రోజు రావచ్చు. అక్కడి నుంచి మినిమం ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది ఇక్కడ. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఎక్స్టెన్షన్ తీసుకోవచ్చు. ఆ ఇబ్బంది ఇక్కడ అసలు ఉండదు. అలా పెంచుకుంటూ పదిహేను రోజులు, అక్కడి నుంచి ఇరవై రోజులు, నెల, పాతిక రోజులు అలా ఎక్స్టెన్షన్ తీసుకుంటూ అక్కడ ఉండే అవకాశం మీకు ఉంటుంది. మరి ఈ ప్రకృతి ఆశ్రమంలో మీరు దంపతులుగా రావచ్చు, సింగిల్గా ఆడవారు రావచ్చు, మగవారు సింగిల్గా రావచ్చు. అలా వచ్చినప్పుడు సింగిల్గా ఆడవారికి వేరే స్త్రీలతో షేరింగ్ ఇస్తారు ఇంకొకరితో, మగవారు అట్లా వస్తే ఆ వయసు వారితో షేరింగ్ ఇస్తారు. దంపతులు వస్తే మీకు సెపరేట్గా రూమ్ ఏర్పాటు ఉంటుంది. అట్లా అన్ని రూమ్స్ కూడా విశాలంగా మంచి బాల్కనీ ఉంది. బాల్కనీలో కూర్చుంటే చూడండి, ఎటు చూసినా ప్రకృతే కనపడుతుంది. అంటే ఈ రోజుల్లో సిటీల్లో ఎక్కడ ఉన్నా సరే ఇలాంటి వాతావరణం లభించదు కదా. అందుకని మీరున్న పదిహేను రోజులు నెల రోజులు కాస్త ప్రకృతిలో గడిపినట్టు అవుతుంది. కెమికల్స్, పొల్యూషను, కాస్త శబ్దాలు అన్నీ దూరంగా ఉండి పని ఒత్తిడి నుంచి బయటపడుతూ హాయిగా ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పెంపొందించుకోవడానికి ఇది ఒక చక్కటి ఆశ్రమంగా మీరు ఉపయోగించుకోవచ్చు.
మరి అందరూ విజయవాడ రావాల్సిన అవసరం లేదు. అన్ని సదుపాయాలు అక్కడ ఉంటున్నాయి కాబట్టి, తక్కువ డబ్బులు అక్కడ ఏర్పాట్లు ఉంటున్నాయి కాబట్టి ఏసీ రూమ్స్ ఉన్నాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి, రెండు రకాలుగా ఉంటాయి అక్కడ. ఈ రెండు రకాలుగా రూమ్స్ని మీరు బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఉండటం వల్ల ఆశ్రమానికి డైరెక్ట్గా మంచి సిమెంట్ రోడ్ కనెక్షన్ ఉంది హైవే నుంచి కూడా. అంటే ఏ విధమైన ఇబ్బంది లేకుండా. మరి సిటీకి ఏమైనా దూరం అంటే కాదు. రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి కూడా ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాల్లో వచ్చేసేయచ్చు అనమాట. తెలియని వారు ఎవరైనా అట్లా వస్తుంటే రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి ఆశ్రమానికి సంబంధించిన తెలిసిన వారినే వెహికల్ ఇచ్చి పంపిస్తారు. వేరే వెహికల్స్లో అయితే కాస్త సింగిల్గా వచ్చిన ఆడవారు కానీ భయపడతారు కాబట్టి అలా లేకుండా రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుంచి అట్లాగే మిమ్మల్ని తీసుకొచ్చే ఫెసిలిటీ ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రకృతి ఆశ్రమం అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వటానికి అక్కడ స్థాపించబడింది కాబట్టి ఇతర ప్రకృతి ఆశ్రమాల కంటే ఇంకా కాస్త తక్కువ రేటుల్లోనే అక్కడ సదుపాయం. ఇండియాలో కూడా ఎక్కడ అంత తక్కువ రేట్స్లో ప్రకృతి వైద్యం మీకు అందదు. కానీ అక్కడ చాలా సదుపాయాలతో సేవాభావంతో నిర్మించి లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్న శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమంలో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీకు తెలిసిన వారు కానీ వెళ్ళి ఆరోగ్యాన్ని పెంపొందించుకోదలిస్తే సంప్రదించాల్సిన phone number nine six seven six double one double seven double nine nine six seven six double one double seven double nine. ఈ ఫోన్ నెంబర్కి మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు, వివరాలు తెలుసుకోవచ్చు, బుకింగ్ చేసుకోవచ్చు. మీరు అనుకున్న రూమ్స్ అక్కడ ఫెసిలిటీని బట్టి మీ అడ్మిషన్ పొందొచ్చు. మరి అందరికీ చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి మంచి ఉద్దేశంతో శ్రీ మార్ని వాసుదేవరావు గారు అలాంటి ప్రకృతి ఆశ్రమాన్ని అందించినందుకు ఆరోగ్యాభిలాషులందరూ మంచిగా ఉపయోగించుకుని ఆరోగ్యంగా ఆనందంగా తయారై అక్కడ వెళతారని మనసారా కోరుకుంటూ.
నమస్తే అండి, నా పేరు హర్షజ్యోతి రామలక్ష్మి. నేను వెదురుపాక సావారం నుంచి అయితే వచ్చాను. మెయిన్లీ నేను ఇక్కడికి రావడానికి నాకు obesity, P C O D and heavy weight వలన నాకు కీళ్ళ నొప్పులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో దానికోసం నేను ఇక్కడికి వచ్చాను. నాకు మా ఫ్యామిలీ డాక్టర్ రికమెండ్ చేశారు ఈ ఆశ్రమం గురించి. సో ఇక్కడికి రావటం నాకు స్టార్టింగ్ భయం అనిపించింది. అంటే సాల్ట్ లేని ఫుడ్, ఆయిల్ లేని ఫుడ్ అని చాలామంది నెగిటివ్గా కామెంట్ చెప్పారు. సో దాని గురించి భయపడుతూ వచ్చాను. బట్ నాకులాగే చాలామందికి కూడా ఈ డౌట్ ఉండొచ్చు. అలాంటిదైతే కొంచెం కూడా మనకేం తెలియదండి, హ్యాపీగా తినేసేయచ్చు ఫుడ్.
అండ్ హనీ పాస్ట్ చేయడం వలన కూడా చాలామంది అనుకుంటారు వాళ్ళు ఏం ఫుడ్ పెట్టరు, నీరసం అయిపోతారు అనేసి. బట్ అలా అయితే ఏముండదండి. రోజు మనకి డాక్టర్ కన్సల్టేషన్ అనేది ఉంటుంది. సో దానివలన ఏంటంటే మనకి బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారు. దానివలన మనకి ఎలాంటి ఇంపాక్ట్ కూడా ఉండదండి. హనీ పాస్ట్ చేసినా నీరసం వచ్చినా కూడా ఇక్కడ డాక్టర్స్ మన మీద కేర్ చేస్తారు. సో హనీ పాస్ట్ కూడా హ్యాపీగా చేయొచ్చండి ఇక్కడ.
నా పేరు మంజునాథ్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తాను. సో ఈ విధానంలోకి రావడానికి ఫస్ట్ కారణం వచ్చేసి చాలా కారణాలు ఉన్నాయి. మెయిన్ కారణం వచ్చేసి మాకు ఐదు సంవత్సరాలు ఈ పెళ్ళి ఐదు సంవత్సరాలు అయింది. సో పిల్లలు లే లేరు. ఆ తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ తీసుకోవడం మొదలుపెట్టాం. ఆ క్రమంలో చాలామంది డాక్టర్స్ను మార్చాం. మార్చామంటే అదే సంవత్సరం చూస్తాం, ఆ తర్వాత వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు మళ్ళీ సేమ్ టెస్టులు సేమ్ మందులు. సో ఇదేందో అంటే కొంచెం మా వైఫ్ నేను కూడా కొంచెం డిప్రెషన్ డిప్రెషన్ అంటే అదే కొంచెం ఇబ్బందిగా అనిపించేది. కాకతాళీయంగా ఒకసారి యూట్యూబ్లో ఈ ఆశ్రమం గురించి తెలిసింది. తెలిస్తే సరే ఒకసారి ట్రై చేద్దాం, ఇదంతా న్యాచురల్గా చెప్తానని చెప్పి ఫార్టీ ఫైవ్ డేస్ కో కోర్స్ కోసం వచ్చామండి. మేము వస్తే వచ్చాము, అది పాటించాము. ఆ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయింది, మేము వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత మాకు ఒక అదే ఈ విధానం పాటించిన పది నెలలకు మాకు ఒక అమ్మాయి జన్మించింది. ఈ ప్రాసెస్లో నాకు తెలియకోకుండా ఇంకొన్ని మంచి జరిగింది. అదేంటంటే నాకు ఏసీ లెగమెంట్ టీర్ ఉండింది, నాకు నడిచేకే ఇబ్బందిగా ఉండింది సర్జరీ తర్వాత కూడా. ఈ విధానంతో ఇప్పుడు చాలా పరిగెత్తగలను, స్కిప్పింగ్ అన్ని చేయగలను.
శ్రీ మార్ని వాసుదేవరావు గారి దంపతులకు మరొక్కసారి హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియచేస్తూ నమస్కారం.